ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Meena rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే Meena rasi వారికి ఈ వారం ఆశయాలు నెరవేరుతాయి. కొత్త పనులకు పునాదులు వేయగలుగుతారు. ఉద్యోగంలో మార్పులకి అవకాశం ఉంటుంది. వ్యాపారంలో కొత్త పెట్టుబడులు పెట్టేందుకు ప్లాన్ చేస్తారు. స్నేహితులతో ఏర్పడిన వివాదం పరిష్కరించబడుతుంది. పిల్లల కెరీర్ మరియు విద్యని పరిష్కరిస్తుంది. కొత్త వాహనం కొనుగోలు చేయవచ్చు. కుటుంబ సభ్యుల సంతోషంలో పాల్గొంటారు. ప్రియమైన వారితో నైపుణ్యమైన సమయాన్ని గడుపుతారు. పోటీ పరీక్షలకి సిద్ధమవుతున్న విద్యార్థులు చదువులో మంచి ఫలితాల్ని సాధిస్తారు. సోమ, మంగళ, శని శుభ దినాలుగా ఉంటాయి. ఇక Meena rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే హనుమంతునికి తీపి తమలపాకులు సమర్పించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Meena rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 24, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.